Hi friends, welcome to my channel dear Anjali twenty four. నేను మీ అంజలి మహానంద. ఇవాళ జరిగిన ఎపిసోడ్లో మొత్తం టాస్క్ గురించే జరిగింది, లైక్ కెప్టెన్సీ టాస్క్ గురించి. నిన్నటి నుంచి ఎంత కష్టపడ్డారో చూసాము. పవన్ సారీ కళ్యాణ్ అయితే ఎంత బాగా ఆడాడంటే రెచ్చిపోయి ఆడాడు. ప్రతి ఛానల్లో ప్రతి యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ప్రతి ఒక్కరు కూడా పవన్ని అప్లోడ్ చేసేవాళ్ళే. ఇమానియల్ కూడా చాలా బాగా ఆడాడు. బట్ ఇమానియల్ స్టార్టింగ్ నుంచి ఆడుతున్నాడు, కళ్యాణ్ ఇన్ని రోజులు ఆడలేదు, నిన్నటి నుంచి చాలా బాగా ఆడుతున్నాడని ఎవరు చూసినా కూడా కళ్యాణ్ సూపర్ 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 అని చెప్పేసి కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారని చెప్పొచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్లో రాము రాథోడ్ కూడా ఎంత బాగా ఆడాడంటే నిజంగా పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా ఉరికి ఉరికి ఆడాడు రామ్ రాథోడు. అలాగే ఇమ్మానియల్ గారు కూడా చాలా బాగా ఆడారు. సుమన్ శెట్టి అసలు ఆయన బాడీకి లైక్ ఆయన ఏజ్కి, మరి అంత ఏజ్ కాకపోయినా ఆ బాడీకి మనం అనుకుంటాం కదా, అంత అలిసిపోతూ కూడా చాలా అంటే చాలా బాగా ఆడారు. ఒకరు మించి ఒకరు ఆడారు. సో లాస్ట్కి వచ్చేసరికి కెప్టెన్సీ కండక్ట్ ఏమంటారు కెప్టెన్సీ కోసం ఆడే వాళ్ళల్లో పవన్, ఇమానియల్, రామ్ రాథోడ్, ఆ తర్వాత ఇట్లా సుమన్ శెట్టి, ఇట్లా నలుగురు మిగిలారు. రీతు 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 రామ్, ఇమానియల్ అండ్ కళ్యాణ్, వీళ్ళు నలుగురు ఉన్నారు. ఉన్నప్పటికీ ఇంకొక టాస్క్ పెట్టారు బిగ్ బాస్. ఈ టాస్క్ పెట్టినప్పుడు మాత్రం మొత్తం తారుమారు అయిపోయిందని చెప్పొచ్చు. ఎలా జరిగిందంటే, ఎవరు రియల్ అంటూ ఉంటాం కదా, చాలా కొటేషన్స్ అంటూ ఉంటాం కదా, కష్టాల్లో ఉన్నప్పుడు మనకి వచ్చేవారు ఫ్రెండ్స్, అన్నీ ఉన్నప్పుడు వచ్చేవారు కాదు, లేదా నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు బంధువులు కాదు, బాధల్లో ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు బంధువులు అని కొన్ని కొష్ కొటేషన్స్ పెడుతూ ఉంటాం కదా, దానికి యాప్ట్ అని చెప్పొచ్చు నిన్నటి ఎపిసోడు. ఏంటి అంటే Kalyan Kalyan Emmanuel, Ritu and Ram captaincy కండన్ ఏమంటారు వీళ్ళయ్యారు కంటెస్టెంట్స్. అయిన తర్వాత బిగ్ బాస్ పెట్టిన టాస్క్ ఏంటి అంటే, ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడాను వీళ్ళని సపోర్ట్ చేయడానికి రావాలి. అక్కడ ఒక టేబుల్ ఉంటుంది, బజర్ మోగానే బెల్ ఉంటుంది. ఆ బెల్ పట్టుకొని ఎవరైతే ఫస్ట్ ఆ బెల్ పట్టుకొని రింగ్ చేస్తారో వాళ్ళు ఈ నలుగురిలో ఎవరికి సపోర్ట్ చేయాలో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ అక్కడ ఒక రెయిన్ డ్యాన్స్ ఒక ఎక్విప్మెంట్ పెట్టారు. అక్కడ టేబుల్ మీదకి వెళ్ళి ఆ స్టేజ్ మీదకి వెళ్ళి రెయిన్ డ్యాన్స్ చేయాలి బజర్ మోగేంత వరకు. ఈ బజర్ మోగే లోపు ఒక ఫ్లాగ్ పెట్టి ఒక పెద్ద టేబుల్ లాగా పెట్టారు. అది చాలా బరువుగా ఉంటుంది. అది తీసుకెళ్ళి వాళ్ళ బ్లూ బ్లూ టీం వాళ్ళు బ్లూ సర్కిల్లో పెట్టాలి, ఎల్లో టీం వాళ్ళు ఎల్లో సర్కిల్, రెడ్ టీం వాళ్ళు రెడ్ సర్కిల్, గ్రీన్ టీం వాళ్ళు గ్రీన్ సర్కిల్. సో అలాంటి బాక్సెస్లో పెట్టాలన్నమాట. సో ఆ బాక్స్లో జరుపుకుంటూ జరుపుకుంటూ తీసుకెళ్ళి పెట్టేస్తే ఆ ఎవరు ఏ కలర్ వాళ్ళు పెడితే ఆ టీం విన్నర్ అయినట్టు. లేదు పెట్టలేని పక్షాన ఈ రెయిన్ డాన్స్ ఎవరైతే చేస్తున్నారో ఆ పర్సన్, ఆ కంటెస్టెంట్ని ఎవరైతే ఏమంటారు కెప్టెన్సీ రేస్ నుంచి తప్పుకోవాలో వాళ్ళని తీసే ఫుల్ రైట్స్ వీళ్ళకు ఉంటుందన్నమాట. ఇది గేమ్. సో ఫస్ట్ ఫస్టే పవన్ చాలా అంటే డెమోన్ పవన్ అబ్బాయి రీతునే అనుకుంటే రీతు రీతులాగానే ఈ అబ్బాయి కూడా చాలా తొండే చేశాడని చెప్పాలి. ఎందుకంటే పరిగెత్తేటప్పుడు ఇలా పరిగెడతారు కాదని, చాలా దూరం కాదు కదా ఇలా పరిగెత్తడానికి, దగ్గరే కదా, జస్ట్ ఇలా వెళ్ళి పరిగెత్తేదానికి ఇలా పరిగెత్తానని చెప్పాడు. బట్ అలా పరిగెత్తలేదు అబ్బాయి, ఇలా ఆపేశాడు. పక్కనే శ్రీజ ఉంది, ఈ పక్కన దివ్య ఉంది, వీళ్ళిద్దరిని ఇట్లా ఇట్లా ఆపేశాడు. అంతకు ముందే మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారు. ఏంటి, రీతు అండ్ పవన్ ఏమనుకున్నారంటే అయితే నువ్వు నేను ఉండాలి, లాస్ట్లో నువ్వు నేను ఎవరో ఒకరు, ఫస్ట్ అయితే రామ్ రాథోడ్ని ఇమాన్యుయల్ని అండ్ వాళ్ళని తీసేద్దాము అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుకున్నారు. అయితే పవన్ కూడా ఎవరి కష్టం వాళ్ళదే కదా, ఫస్ట్ ఎవరు ఎవరిని తీస్తారో చూద్దాము, ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ నన్నే తీస్తారని నేను అనుకుంటున్నాను, నువ్వు నువ్వు కాకుండా అంటే నేను అలా చెయ్యను అన్నట్టుగా రీతు చెప్పడం జరిగింది. సో ఇది జరుగుతుంది. ఈ శ్రీజ చాలా క్లియర్గా ఉంది, నేను పవన్నే ఎంకరేజ్ చేస్తానని చెప్పేసి, సారీ కళ్యాణ్నే ఎంకరేజ్ చేస్తానని చెప్పి రీతు చెప్పింది. అలాగే ఇమాన్యుయల్కి ఇద్దరు ముగ్గురు అలా ఒక్కొక్కరికి ఉన్నారనమాట. ఇమాన్యుయల్ వెళ్ళేసి భరణి గారిని అడుగుతాడు. భరణి గారు అడిగితే భరణి గారు ఏం చెప్తారు, నువ్వు కానీ కెప్టెన్ అవుతే ఈ సంజన గారు చేసిన అరాచకాలు మామూలుగా ఉండవు, ఆవిడ చేసినట్టే ఉంటుంది, ఆమె చెప్పినట్టే వింటావు, ఆమె చెప్పిందే జరుగుతుంది, ఆమెకి ప్లస్ అవుతుంది తప్పితే హౌస్కి ప్లస్ అవ్వదు అన్నట్టుగా ఈయన చెప్తారు. ఈ ఇమాన్యుయల్ చాలా అంటే చాలా బాధపడతాడు. ఏంటి అంటే అన్న నేను అలా చేస్తానని ఎందుకు అనుకుంటున్నారు, నేను అలా చెయ్యను, నేను కెప్టెన్గా ఉంటే నా మాట ఆవిడ వింటారు, ఇంకా ఆవిడ కంట్రోల్ అవుతారు అనే ఉద్దేశంతో ఇమాన్యుయల్ చెప్తారు. ఆమె నేను పిలవడమే అమ్మ అమ్మ అని పిలవడమే తప్ప అన్నట్టుగా మాట్లాడతారు. ఇమాన్యుయల్ నిజంగా చెప్పాలంటే కెప్టెన్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా హౌస్ని కంట్రోల్ చేస్తాడు, ముఖ్యంగా సంజన గారిని కంట్రోల్ చేస్తాడనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తన కొడుకు లైక్ కొడుకులాగా ఫీల్ అవుతున్నారు కాబట్టి, అమ్మ నువ్వేం చేసినా అది ఆ రిస్క్ నా మీదకి వస్తుంది కాబట్టి నువ్వు చెయ్యొద్దు అని ఆమెని కంట్రోల్ చేస్తాడు. అట్ the same time నేనేం చేసినా ఈ అబ్బాయికి బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి నేను చేయకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఆవిడ కూడా చేయకుండా ఉంటారనే నేను అనుకుంటున్నాను. సో ఇమాన్యుయల్ కెప్టెన్ అయితే బాగుండేదనే నేను అనుకుంటున్నాను. ఇకపోతే గేమ్ అయితే మొత్తానికి బజార్ వచ్చేసింది, అందరూ వచ్చేసారు, హౌస్ కాల్ వచ్చింది. వచ్చిన తర్వాత బజర్ మోగంగానే పరిగెత్తారు. చెప్పాను as usual Demon Pavan first grab చేశాడు, అందరినీ పుష్ చేశాడు. శ్రీజ అయితే గట్టిగానే వాయిస్ రేస్ చేసింది, ఏంటి ఇలాగా పుష్ చేసి పరిగెత్తడమా అంటే, నేను ఇలా పరిగెత్తేటప్పుడు ఇలా పరిగెడతాం కానీ ఇలా ఇలా వెళ్ళం కదా అని చెప్పేసి ఒక సర్కాస్టిక్గా డెమాన్ చూపించడం జరిగింది. ఆ తర్వాత తను పుష్ చేశాడు అనేది క్లియర్గా కనిపించింది. అయినా కూడా తనూజ సంచాలకగా ఉంది. తనూజకు మాత్రం ఈ వారం ఖచ్చితంగా క్లాస్ పీకుతారనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అబ్బాయి డెమాను ఇట్లా పుష్ చేయడం చాలా క్లియర్గా ఉంది అక్కడ. అయినా కూడా డెమాను కి ఆమె ఛాన్స్ ఇచ్చేసింది. డెమానే ఫస్ట్ పిక్ పిక్ చేశాడు బెల్ అని చెప్పి. డెమాను వెళ్తాడు, వాన వాన వెళ్ళు అంటే ఒక సాంగ్ వస్తుంది. వీళ్ళు పుష్ చేయరు, ఊరికే నించుంటాడు. అదేంటో నాకు కళ్యాణ్ ఎందుకు అలా నించున్నాడో అర్థం కాలేదు. పుష్ చేయకుండా పాట అయ్యే వరకు నించున్నారు. అంటే వీ ఇతను వేరే ఎవరినో తీసేస్తాడన్న ఒక ఫుల్ క్లారిటీతో ఉన్నట్టున్నాడు కళ్యాణ్. సో పెద్దగా వీళ్ళు అక్కడ డిస్కషన్ చేయకుండా పుష్ చేయకుండా నించుంటారు. సో తీరా చూస్తే అక్కడి నుంచే ఆల్రెడీ మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఈ గేమ్కి రాకముందే డెమోన్తో రీతు ఆల్రెడీ చెవులో చెప్పేసింది కళ్యాణ్ని తీసేయాలి, కళ్యాణ్ ఉంటే నేను ముందుకు వెళ్ళను అని చెప్పి క్లియర్గా మనకు వినిపిస్తుంది. At the same time Bigg Boss కూడా మనకు అక్కడ సబ్ సబ్ టైటిల్ ఇచ్చేశారు, కళ్యాణ్ గెలిస్తే కళ్యాణ్ ఉంటే నేను ఉండను అంటే నాకు అర్థమైందని చెప్పి డెమోన్ చెప్పడం. ఆ తర్వాత తన డెమోన్ ఏమంటారు బెల్ గ్రాబ్ చేయగానే తను సైగలు చేయడం, కళ్ళతో తీసే తీసే అని చెప్పేసి వెంటనే డెమోన్ డాన్స్ చేసి ఆ రీతు మాయలో, రీతు మాయనే చెప్పాలి, ఎందుకంటే ఎవరు కరెక్ట్ అని నువ్వు చెప్పలేనప్పుడు నువ్వు కరెక్ట్ కెప్టెనే కాదు, టూ వీక్స్ కెప్టెన్ అయ్యావు. నీ ఫ్రెండ్ అవ్వాలనుకోవడం తప్పు కాదు, బట్ కష్టం విలువ. అండ్ రీతు కూడా కష్టపడింది, కాదనలేదు. అన్ని టాస్కుల్లో కూడా రీతు చాలా బాగా ఆడుతుంది, నేను కాదనలేదు. బట్ ఎప్పుడైనా వీళ్ళిద్దరు ఉన్నప్పుడు ఒకరిని తీయడం వేరు, నలుగురు ఉన్నప్పుడు నిన్ను తీసేయడం వేరు. సో ఆ విషయానికి వస్తే మాత్రం డెమాన్ అండ్ రీతు చాలా అన్యాయం చేశారని అనుకోవాలి ఇది ఖచ్చితంగా. సో రీతు ఫస్ట్ వెళ్ళంగానే నేను కళ్యాణ్ని తీసేస్తున్నానని చెప్పాడు. చెప్పంగానే నిజంగా కళ్యాణ్ హార్ట్ బ్రేక్ అయిపోయింది అక్కడ. ఆ తర్వాత అసలు మామూలుగా లేదు అసలు ఆ గేము. చాలా అంటే చాలా బాధపడ్డాడు కళ్యాణ్, బాధను అందరు చూడొచ్చు. తనని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు బాధపడే ఉంటుంటారు. వెంటనే తనుజ వెళ్ళి ఓదార్చడానికి ట్రై చేసింది, కానీ తనుజ డబల్ ఫేస్ ఉంది ఖచ్చితంగా నేను చెప్తా. ఎందుకంటే అక్కడ పవన్ డెమాన్ పవన్ బెల్ తీసుకోవడానికి వచ్చినప్పుడే తొండిగా వచ్చాడు. అక్కడ నిజంగా సంచాలకు నువ్వు కరెక్ట్గా ఉండుంటే అక్కడ నువ్వు చెప్పాలి, లేదా ఇంకొకసారి పరిగెత్తుకు రండి అని చెప్తుందేమో అనుకున్నా, చెప్పలేదు. ఎవరు ఏ క్షణం ఎలా ఉంటారో తెలీదు అని చెప్తుంది ఆమె కూడా అంతే. సో తను అన్నాడు, పాపం కళ్యాణ్ అన్నాడు, నేను నమ్మాను, నమ్మిన వాళ్ళల్లో నువ్వొకరు తనొకరు అన్నట్టుగా చెప్పాడు. బట్ ఆ నమ్మిన వాళ్ళే మోసం చేసినందుకు బాధపడుతున్నాను, చాలా అంటే చాలా బాధపడ్డాడు. వెంటనే డెమాన్ పవన్ వచ్చి క్లారిఫై చేసుకోవాలనుకున్నాడు, కానీ లేచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నిజంగా అసలు ఈ ఈ సీన్ హైలైట్ అసలు. తను వచ్చేసి చేయి పెట్టి మాట్లాడేటప్పుడు నువ్వే కదా నన్ను తీసేయమన్నావు అని పవన్ కళ్యాణ్ అడిగినప్పుడు అవును అని అనగానే చేతి అన్నాడు. అది అసలు హైలైట్ అని చెప్పాలి. ఆ కోపం, నిజంగా ఆ కోపం ఉండాలి. వెంటనే బిగ్ బాస్ హౌస్ అంటే ఆ క్షణం అయిపోయి ఈ క్షణం అయిపోతే ఇంకా హార్ట్ ఫీలింగ్స్ ఏముంటాయి అబ్బా. ఉండాలి, ఉండాలి, ఇమోషన్స్ ఉండాలి. You have to carry, but you don't have to carry forward, long carry చేయకూడదు. బట్ ఆ క్షణం మాత్రం ఆ ఎమోషన్స్ ఉంటేనే దానికి వాల్యూ ఉంటుంది అనేది నా ఫీలింగ్. సో ఇలా ఆడిన తర్వాత ఏమైందంటే నెక్స్ట్ గ్రాబ్ చేసింది ఎవరు అంటే శ్రీజ. శ్రీజ గ్రాబ్ చేసి నాకు నిజంగా షాక్ అయ్యాను నేను. శ్రీజ చెప్పిన విషయం, తను తన డెసిషన్, తను వెంటనే కళ్యాణ్ని తీసినందుకు శ్రీజ వెళ్ళి రీతుని తీసేస్తుందేమో అనుకున్నా. బట్ శ్రీజ కూడా గేమ్ ప్లే చేంజ్ చేసింది. తను ఇమాన్యుయల్ని తీసేసింది, శ్రీజని ఉంచింది. నాకు నిజంగా షాక్ అనిపించింది. శ్రీజ నువ్వు కూడా ఇలా చేసావా? కాసేపు ఓకే నైస్ గుడ్ అనే పాజిటివ్ చేద్దామనే లోపే నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది ఒక్కొక్కరి మీద. నాకు మరి అందరికీ ఎలా అనిపిస్తుంది నాకు తెలియదు, బట్ ఒక్కొక్కరు ఎలా మారుతున్నారంటే ఊసరవల్లీల కన్నా అధ్వానంగా మారిపోతున్నారు. క్షణ క్షణం మారిపోతున్నారు, క్షణ క్షణం మ్యానిపులేట్ అవుతున్నారు, క్షణ క్షణం డెసిషన్ చేంజ్ చేస్తున్నారు. అసలు గేమ్ చేంజ్ అంటే హౌస్ మొత్తం చేంజ్ అంటే ఎలా ఉండాలంటే ఆడియన్స్కి ఒక పండగ, లైక్ ఒక కొత్త కొత్త నీరు వచ్చినట్టుగా చేయాలి. కానీ ఇది లైక్ ఊసర వెల్లుల్లాగా మారిపోవడం అది నాకు నచ్చలా టు బీ ఫ్రాంక్. వెంటనే ఇమాన్యుయల్ని తీసేసింది. ఇమాన్యుయల్ కూడా చాలా అంటే చాలా బాధపడ్డాడు. అది అతను ఎక్స్పెక్ట్ చేసి ఉండడు నన్ను అడిగితే, తీసేసింది. నెక్స్ట్ బజర్ మోగంగానే ఇప్పుడు కదా అసలైన హైలైట్. నాకైతే చాలా బాగా అనిపించింది. నిజంగా భయపడ్డాను నేను కూడా. ఎందుకంటే నాన్న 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 అనే తిరిగే తనుజని సపోర్ట్ చేస్తాడా, పాపం రామ్ రాథోడ్ని సపోర్ట్ చేస్తాడా అనిపించింది. బట్ ఈ టైంలో మన భరణి గారు గ్రాబ్ చేశారు. గ్రాబ్ చేసి నిజంగానే కావాలనే అసలు ఇన్ని ఇన్నిసార్లు ఇన్ని రౌండ్స్లో లేని ఆ ఊపు అనేది ఇక్కడ వచ్చింది. భరణి గారు పరిగెత్తుకుంటూ వచ్చి మరి గ్రాబ్ చేశారు. చేసిన తర్వాత ఆయనకు ఒక బ్యూటిఫుల్ సాంగ్ ఇచ్చారు. ఆ సాంగ్ ప్లే చేస్తుండగానే అయినా వీళ్ళు ఆగకుండా రామ్ రాథోడ్ అండ్ మన రీతు కూడా మామూలుగా ఆడలేదు అసలు. టగ్ ఆఫ్ వార్ అని చెప్పాలి. ఆల్మోస్ట్ రీతు ఏమంటారు ఫ్లాగ్ని తన బాక్స్ దగ్గరికి లాక్కెళ్ళిపోయింది, ఆల్మోస్ట్ లాక్కెళ్ళిపోయింది. బట్ రామ్ రాథోడ్ మాత్రం మామూలుగా ఆడలేదు, చిచ్చర పిడుగులాగా ఆడాడు. లాక్కొచ్చేసాడు లాక్కొచ్చేసాడు లాక్కొచ్చేసాడు. లాక్కొచ్చిన తర్వాత దేవుడో దేవుడో బజర్ మో నిజంగా వన్ సైడ్ లాగా అనిపించేసింది నాకు. ఇంత కష్టపడుతున్న రీతు కూడా నాకు నేను సపోర్ట్ చేయలేకపోయాను. ఎందుకంటే తను చేసిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల నాకు రీతు అంత కష్టపడి ఆడుతుంది కనిపిస్తుంది, తన కష్టం కనిపిస్తున్నా కూడా నాకు రీతుని సపోర్ట్ చేయాలనిపించలేదు. అంటే ఒక్కొక్కరిని చూసిన తర్వాత వాళ్ళ మెంటాలిటీ చూసిన తర్వాత మ్యాక్సిమం ఇలానే అనిపిస్తుందేమో. నాకు సపోర్ట్ చేయాలని రామ్ రాథోడ్ గెలవాలి, మరి ఇతను రీతుని సపోర్ట్ చేసేస్తాడు అన్న ఫీలింగ్ వచ్చేసింది. బజర్ మోగంగానే I was like this, నిజంగా ఎవరిని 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 సపోర్ట్ చేస్తాడు అనగానే రీతు అనగానే నిజంగా నా హార్ట్ బ్రేక్ అయిపోయి అయిపోయింది. ఇంకా చూడలేము వీళ్ళ రచ్చ అనిపించేసింది.
ఇక రీతు నిజంగా నో హార్ట్ ఫీలింగ్స్, నో ఇది ఏం మనసులో పెట్టుకోవద్దు, నేనైతే నిన్ను సపోర్ట్ చేయట్లేదు, I'm removing you అనగానే అమ్మయ్యా అనిపించింది. రామ్ రోడ్ ఎంత ట్విస్ట్ అసలు. ఫస్ట్ అసలు మొన్న గేమ్ స్టార్ట్ అవగానే త్రీ డేస్ నుంచి Kalyan Kalyan captain Kalyan captain soldier కాస్త క్యాప్టెన్ అయిపోయాడు అని ఎంత ఇదిగా ఉండేది. నిజంగా ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్ అన్నట్టు, ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడా, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెక్టెడా సంథింగ్ ఏదో ఒక సేయింగ్ ఉంటుంది. అలా ఏం జరగాలనుకుంది, ఏం జరిగింది, వీళ్ళు వీళ్ళు కొట్టుకొని విలన్ హీరో కొట్టుకొని ఏమంటారు కమెడియన్ అన్నట్టుగా, రామ్ రాథోడ్ నేను కమెడియన్ అనట్లేదు, బట్ వీళ్ళవుతారు వీళ్ళవుతారు సుమ ఏమంటారు ఇమానియల్ కళ్యాణ్ మీదనే ఉండేది అందరు ఫోకస్, రామ్ మీద ఎవరి ఫోకస్ లేదు. బట్ రామ్ క్యాప్టెన్ అయిపోయాడు. That is because of Bharani గారి గేమ్ చేంజ్ వల్ల. ఇప్పుడు కదా భరణి గారు కంబ్యాక్ ఇచ్చారు అనిపించేసింది అసలు. నిజం చెప్పాలి అంటే భరణి గారు అసలు నిజంగా ఎలాగ ట్విస్ట్ చేశారంటే మామూలుగా కాదు. ఎవరు క్యాప్టెన్ అవ్వాలి, ఎవరు అంటే ఒకవేళ ఇమ్మానియల్ కళ్యాణ్ ఉండుంటే ఖచ్చితంగా కళ్యాణ్ అవ్వాలనుకునేవారేమో నాకు తెలిసి. బట్ వాళ్ళిద్దరు లేరు కాబట్టి ఇమ్మానియల్ అవ్వకూడదని క్లియర్గా చెప్పేశారు కాబట్టి ఖచ్చితంగా రామ్ అవ్వాలని ఫిక్స్ అయినట్టున్నారు. నిజంగా రామ్ అయితే ఎగ్గురుకుంటూ వెళ్ళి మరి ఆయన వీపు మీద ఎక్కి అమ్మా డాడీ thank you daddy అని చెప్పేసి ఆయన్ని ముద్దు పెట్టుకున్న సందర్భం మామూలుగా లేదు. Captain new captain Ram Rathod అవ్వురా ఇంకా ఎల్లు అనగానే ఇంకా మామూలుగా లేదు అసలు ఆ ఫీల్, అప్లాజ్. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకు తెలిసి ఇమ్మానియల్ అండ్ కళ్యాణ్ కూడా హ్యాపీ ఫీల్ అయి ఉంటారు. ఎందుకంటే రీతు అవనందుకు, నిజం చెప్తున్నాను, రీతు అవనందుకు హ్యాపీ ఫీల్ అయి ఉంటారు. సో కెప్టెన్సీ బ్యాడ్జ్ని తీసేసి ఇచ్చేసారు రామ్కి. రామ్ నీ ఫోటో తీసుకొచ్చుకో పెట్టుకో అన్నప్పుడు గూస్ బాంబ్స్ అసలు. రాము మామూలుగా ఫీల్ అయి ఉండడు. తను బయటే ఇంతమంది ఇలా ఫీల్ అవుతున్నారంటే అబ్బాయి ఫీలింగ్ ఏంటో మనం గెస్ చేయొచ్చు. వెంటనే నాకు రీతు చూస్తే చాలా బాధ అనిపించింది ఒక విధంగా, అండ్ ఒక విధంగా అనిపించింది తాడిని తన్నేవాడు ఉంటే తన తలని తన్నేవాడు కూడా ఉంటాడు అని. ఇంకొకటి ఏంటి అంటే మన గోతిని మనమే తవ్వుకోవడం అంటే ఇదే, ఇదే మన గోతిని మనం తవ్వుకోవడం అంటే ఇదే. కర్మ రిటర్న్స్ అంటారు కదా. నువ్వు వెంటనే the most పవర్ఫుల్ని తీసేయాలనుకున్నావు, కళ్యాణి తీసేసావు. ఆ తర్వాత శ్రీజతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ఇమానియల్ని తీపిచ్చేసావు. ఆ తర్వాత ఏమైంది, నువ్వు వద్దు అనుకున్న వాళ్ళు నిన్ను తీసేశారు. ప్రతిసారి పవనే వచ్చి, డెమోన్ పవనే వచ్చి నిన్ను కాపాడలేడు కదమ్మా. సో ఎప్పుడైనా సరే గేమ్ గేమ్ లాగా ఆడాలి. సో అప్పుడే వాల్యూ ఉంటుంది, దానికే ఏమంటారు జనాలు కూడా ఓట్లేస్తారు, నెక్స్ట్ రౌండ్కి నువ్వు వెళ్ళడానికి సపోర్ట్ చేస్తారు. కాబట్టి నువ్వు ఆడుతున్నావు, బాగానే ఆడుతున్నావు, ఆ ఆటతోనే గెలువు.
స్ట్రాటజీలు అని చెప్పేసి తొండాటలు ఆడేసేసి చేయొద్దు అనేది నా ఇంటెన్షన్. మీరు హ్యాపీ అనుకుంటే లైక్ చేయండి. రామ్ రాథోడ్ కెప్టెన్ అయినందుకు హ్యాపీ అనుకుంటే కమెంట్ చేయండి. Thank you. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.